నమస్తే, నేను పద్మిని. ఈ వీడియోని మనకు అందిస్తున్న వారు సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలి. హైదరాబాద్ లోనే అతి తక్కువ ధరల్లో నాణ్యవంతమైన జెమ్స్ ని అందిస్తున్న ఏకైక సంస్థ six J V R. It is a place of real gems with genuine price. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్ స్రవంతి గారు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క మీరు ఎన్నెన్నో రెమెడీస్ చెప్తూ ఉంటారు.
నమస్తే పద్మిని.
ఏ రెమెడీ చెప్పినా ఫాలో అవ్వాలనే అంత అందంగా అద్భుతంగా చెప్తూ ఉంటారు.
హ్మ్. <laughs>
అయితే కొన్ని కొన్ని మాత్రం ఇంకా అసలు ఇది చెయ్యకుండా ఉండలేము అనే కొన్ని ఉంటాయి. అందులో అమ్మవారికి, లక్ష్మీదేవికి తమలపాకులతో చేసేటటువంటి సేవ, అయ్యో బాబోయ్, ఏమని చెప్పాలి అసలు దాని గురించి.
హ్మ్. హుహు.
మీరు చెప్పిన వెంటనే మనసుకి హత్తుకుని నేను ఇంప్లిమెంట్ చేసుకున్నాను.
హ్మ్.
నిర్విరామంగా ఏడు వారాల నుంచి కంటిన్యూస్గా చేస్తున్నాను. ఈ వారం ఏమవుతుందో తెలియదు కానీ నిజంగా అక్క ఎలాంటి కోరికతో నేను చేయలేదు, చెప్తున్నాను నేను ఓపెన్గా చెప్తున్నాను కదా.
<laughs>
ఎలాంటి కోరిక ఏదో డబ్బులు ఇలా కురిసేయాలి అది కాదు మోటో.
హ్మ్.
అమ్మవారికి సేవ చేయాలి, అమ్మవారికి ఇది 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 అర్పించాలి, ఒక ప్రేమను చూపించాలి అని చెప్పి మాత్రమే చేసుకున్నాను.
హ్మ్.
సో అమ్మవారికి తెలుసు నాకేం కావాలో, అమ్మవారికి తెలుసు, అది ఇస్తారు.
అంతేగా. <chuckles>
మీరు నమ్ముతారో నమ్మరో, మా ఆయనకు బోనస్ వస్తే అది శుక్రవారం నాడు పడింది.
అబ్బబ్బా! <laughs>
ఎంతైనా ఉంటుంది కదా, శుక్రవారం పడ్డాయి డబ్బులు అని ఎంత ఆనందం అనిపించింది అంటే.
అవునవును.
సో అలా ఎన్నో ఎన్నెన్నో ఎన్నెన్నో నిదర్శనాలు. మనశ్శాంతి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్లో, ఇంకా అంతకంటే ఐశ్వర్యం ఇంకేముంటుంది.
హ్మ్. అవును.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనశ్శాంతి, ఆనందం, ఇంట్లో ఆనందం.
<giggles>
నిజంగా చాలా అద్భుతమైన సేవను మాకు పరిచయం చేసినందుకు నిజంగా వేల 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 కృతజ్ఞతలు అక్క. Thank you so much.
<chuckles> అమ్మవారి అంటే చాలామంది ఆహ్, నాకు ఈ పూజ చెప్పిన వాళ్ళు, స్రవంతి ఇది ఖచ్చితంగా చెయ్యి, ఆ మణిద్వీపంలో అమ్మవారికి అందరు అమ్మవార్లు కలిసి లలితా పరభట్టారికా దేవికి ఈ హారతే ఇస్తారు అని చెప్పారు.
బాబా
చెప్పినప్పుడు నేను అన్నాను, ఏమిటి ఈ తమలపాకులే వాడతారా అంటే అక్కడ చాలా అన్ అన్ అనుకుంటాం కదా, చదువుతూ ఉంటాం కదా మనము, అదేంటి చాలా వజ్రాలు, వైఢూర్యాలు, బంగారం తాపడాలతో ఉంటుంది అంటే అమ్మవారికి తమలపాకు అంటే చాలా ఇష్టము, నా మాట విను నిజంగా ఇస్తారని అంటే, అవునా, నాకు ఆవిడ చెప్తూ ఉంటే వాళ్ళు అమ్మవారు కూర్చోవడము, వాళ్ళ తమలపాకులతో అందరూ అలా హారతి ఇవ్వడం అనేది కళ్ళ ముందు కనపడింది అనమాట.
వైఢూర్యాలు, అద్భుతం.
అప్పుడు అనిపించింది ఇది తప్పకుండా పనిచేస్తుంది. <chuckles>
నిజంగా అసలు ఎంత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంత ఆనందంగా ఉంటుందో చేస్తూ ఉంటే. నిజంగా అమ్మవారు చూస్తున్నారు, అమ్మవారు హ్యాపీగా ఫీల్ అయ్యారు అని అనిపిస్తుంది.
అవును.
ఇంకోటి ఏంటంటే ఆ సేవ చేసి నేను పొద్దున్నే చేసుకుంటాను, మళ్ళీ ఆఫీస్కి బయలుదేరుతాను కదా, ఇంకెక్కడ చూడండి సెవెన్ ఎయిట్ సిక్స్ కనిపిస్తూనే ఉంటుంది.
<chuckles> యూనివర్స్ respond అయిందనమాట బాగా.
Is very happy.
నేను కూడా హారతి ఇచ్చేటప్పుడు పద్మిని
So అక్క
నాకు విశ్వనాథ్ గారు అంటే చాలా ఇష్టము. ఆయన అఖిలాండేశ్వరి పాట ఉంటుంది కదా, అది కంపల్సరీగా ప్లే చేస్తాను అనమాట. ఎందుకంటే దాంట్లో అఖిలాండేశ్వరి అని పరభట్ట పరభట్టారికాదేవిని, దుర్గా అమ్మవారిని, మళ్ళీ సరస్వతి అమ్మవారిని, లక్ష్మీదేవిని,
అవును, అష్టలక్ష్ముల్ని, అష్టలక్ష్ములు,
అష్టలక్ష్ములని అందరినీ కీర్తిస్తారన్నమాట.
అదే అదే
ఢోలాసురమర్దిని అని చెప్పి అమ్మవారు మహాలక్ష్మీదేవిని కూడా అసలు ఎంత బాగా కీర్తిస్తారో ఆ పాటలో.
అవును,
నిజంగా అసలు రాసిన వాళ్ళకి కానీ, ఆ పాటను తీసిన వాళ్ళకి కానీ, మన దాకా తెచ్చిన వాళ్ళకి కానీ నిజంగా వాళ్ళందరూ కూడా దైవాంశ సంభూతులు అనమాట.
నిజంగా
నిజంగా నాకు అనిపిస్తుంది ఎవరో ఏదో ఋషినే విశ్వనాథ్ గారుగా పుట్టారనిపిస్తుంది నాకు అట్లా.
hundred percent hundred percent right hundred percent hundred percent. ఆయన మనల్ని వదిలి వెళ్ళినప్పటికీ ఆయన ఎప్పటికీ బ్రతికే ఉంటారు.
అదే.
<laughs> రైట్.
అయితే ఆ పాట నేను ప్లే చేస్తే అందులో అష్టలక్ష్మిలో వస్తుంది కదా, దండం పెట్టుకునేవాళ్ళం. మూడు వారాలు నాలుగు వారాలు అయిన వెంటనే నేను మా చెల్లెలు ఒక సిల్వర్ షాప్కి వెళ్ళాము, ఏదో చిన్నగా ఏదో కొందామని చెప్పి వెళ్ళాము. అక్కడ ఇట్లా అష్టలక్ష్ములు ఉన్నది సిల్వర్ది ఉందన్నమాట.
ఓ వావ్.
అయితే మా చెల్లెలు అక్క కొనుక్కోక్క, అక్క కొనుక్కోక్క అని అది ఎన్నిసార్లు అందో, చూద్దామమ్మా అది మన అందుబాటులో ఉండాలి కదా, ఇప్పటికిప్పుడు మనం ఏదో ప్రిపేర్ అయ్యి రాలేదు, ఏదో కొనేసుకుందాము, ఏదో ఒకటి కొందామని అనుకుని రాలేదు కదా అంటే, ఎందుకు షాప్ అతను తెలిసిన వాడే కదా, కొంచెం కట్టు పక్కకు పెడతాడు కదా అని అంటే ఆ షాప్ అతను అన్నాడు, అమ్మా ఇది తీసేసుకోండి మీరు, ఇప్పుడు ఇది లెవెన్ థౌజండ్ ఎంతో తీసేసుకోండి, ఎందుకంటే రాను రాను చాలా రేట్ పెరిగిపోతుంది ఇంకా అని చెప్పి చెప్పాడు.
<laughs> అవును, తర్వాత ఇవ్వచ్చు.
ఈ మాట మాత్రం అన్నాడు. ఎప్పుడు అతను మనం తీసుకుంటే తీసుకోమంటాడు, లేకపోతే లేదు, అట్లా అనడు అనమాట అసలు. సరే నేను ఒక టూ థౌజండ్ కట్టేసేసి అడ్వాన్స్ పక్కకు పెట్టించేసాను. వారం లోపలే మళ్ళీ తెచ్చుకోగలిగాను, డబ్బులు సమకూరాయి నాకు. కానీ దాని తర్వాత నేను మళ్ళీ ఒక నెల రెండు నెలల తర్వాత వెళ్తే అది వేరే షాప్లో ట్వంటీ వన్ థౌజండ్కి ఉంది.
బాబా బాబా
నేను మా చెల్లెలకి అనుకున్నా, మనం ఆ రోజు కొనమన్నావే నిజంగా, లేకపోతే నేను వచ్చిన తర్వాత నాకు అనిపించింది ఆ పాటలో మనం ఎప్పుడూ అష్టలక్ష్ముల్ని కీర్తిస్తాం కదా, అలానే అష్టలక్ష్ములు వచ్చారు ఇంటికి అని నాకు చాలా సంతోషం అనిపించింది అనమాట.
నిజంగా ఎగ్జాక్ట్లీ. చాలా చాలా. అయితే మీరు చెప్పింది నేను నా పర్సనల్గా కూడా నా ఫ్రెండ్స్కి కూడా చాలా మందితో షేర్ చేసుకున్నాను.
So nice of you.
<laughs> నేను అయ్యయ్యో గ్రాటిట్యూడ్ మరి ఎలా చూపించాలి?
<laughs> అంతే కదా.
నేను ఒకసారి చూసి దాన్ని ఆ ఆనందాన్ని అనుభవించి అమ్మవారు మన పట్ల చూపిస్తున్నటువంటి ఆ కృప, ఎవరికైతే ఆ ఆర్ట్ ఉందో వాళ్ళు కూడా దాన్ని చేసుకోవాలి, ఆ సేవను చేసుకోవాలి అని చెప్పి వాట్సాప్లో నేను పెట్టాను అనమాట. ఎవరైనా దీని గురించి తెలుసుకోవాలి అనుకుంటే నాకు మెసేజ్ చేయండి అంటే ఎంతమంది మెసేజ్లో వాళ్ళకి పర్సనలైజ్డ్గా మెసేజ్ ఆడియో రికార్డ్ చేసి పంపించాను. నా ఫ్రెండ్ నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్, సో మాకు ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా. సో తను ఇంటికి వచ్చినప్పుడు వివరంగా అన్నీ దగ్గరుండి చెప్పి చేసుకో అని చెప్పాను, కరుణ. సో తనతో ఒక్కసారి లైవ్లో మాట్లాడదామా, తన ఎక్స్పీరియన్స్ ఏంటో చూద్దాము.
తప్పకుండా.
ఒక అద్భుతమైన మెరాకిల్ జరిగింది, చూద్దాం.
<laughs>
హలో.
కరుణ, హాయ్ కరుణ.
ఆ! పద్దు. హాయ్ పద్దు.
<laughs> అయితే Thamalapakula Harathi దాని గురించి నేను చెప్పటం అంటే నువ్వు చేసుకోవటం చాలా బ్యూటిఫుల్గా.
ఆ!
<laughs> అయితే నీ జీవితంలో ఒక అద్భుతమైన మెరాకిలే అని చెప్పుకోవాలి.
ఆ! అం- అంతే కదా పద్దు.
సో ఏం జరిగిందో ఒక్కసారి నీ ఎక్స్పీరియన్స్ మాతో షేర్ చేసుకుంటావా?
ఆ! ఖచ్చితంగా.
చెప్పు కరుణ.
ఫస్ట్ నువ్వు చెప్పడం నేను ఆ వారం చేసుకున్నాను. నెక్స్ట్ వీక్ కంతా నేను పెట్టిన సిల్వర్ కొంచెం, గోల్డ్ కొంచెం అనుకోకుండా అది టూ ఇయర్స్ అయిపోయింది పెట్టి, ఎట్లా తీయాలి ఎలా తీయాలి అనుకుంటున్నప్పటి నుంచి ఎంత ప్రయత్నించినా అవ్వంది. నెక్స్ట్ వీక్ థర్స్డే కంతా ఇంట్లో ఉన్నాయి అవి.
<laughs> అద్భుతం అద్భుతం. ఆ విడిపించేసుకున్నారా?
నేను చేసుకోవడం ఆ విడిపించేసుకోవడం మామూలుగా పెట్టిన అతను కూడా ఎప్పుడైనా నెక్స్ట్ డే ఒక వన్ డే టైం అడుగుతాడు అనమాట ఇవ్వడానికి కూడా. అట్లాంటిది ఆ రోజు అడగను కూడా లేదు. థర్స్డేనే, థర్స్డే ఈవినింగ్ ఇచ్చేసినాడు.
అద్భుతం అద్భుతం కరుణ. అయితే ఆ రోజు నాకు ఇంకా గుర్తుంది, ఆ థర్స్డే రోజు మా ఇంటికి వచ్చారు.
అది. ఉమ్.
మా ఇంట్లో ఆ రోజు మనం మా ఇంట్లోనే స్పెండ్ చేశారు.
అంతే.
మార్నింగ్ ఫ్రైడే మార్నింగే బయలుదేరి వెళ్ళారు కదా.
ఉమ్, ఉమ్.
అయితే థర్స్డే నైట్ నేను చెప్పాను వివరంగా. సో ఫ్రైడే మార్నింగ్ వెళ్తూ వెళ్తూనే దానిమ్మ పళ్ళు అవి కొనుక్కుని వెళ్ళు అని మరీ మరీ చెప్పాను.
అవును.
వెళ్తూ వెళ్తూనే కొనేసుకుంది, దద్దోజనం చేసేసుకుంది, పెట్టేసుకుంది.
ఆ.
<laughs> అసలు చాలా చాలా నమ్మకం ఇక్కడ ప్రధానం, అమ్మవారికి చేయాలనుకోవటం ప్రధానం ప్రేమతో.
నిజంగా నిజంగా పద్దు, నాకు అసలు అది ఇప్పటికీ ఎప్పటికీ ఇంకా నా లైఫ్ లాంగ్ నాకు అలా గుర్తుండిపోతుంది అంతే.
<laughs> <laughs> మరేంటి ఇంకా ఎప్పటికీ ఆ సేవ చేయాలి అని డిసైడ్ అయ్యావా?
ఆ, నేను.